హరిహర వీరమల్లు గురించి గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. దాదాపు 3 సంవత్సరాలుగా కూడా ఈ సినిమా సెట్ల మీద ఉంది. ఈ క్రమంలో ఈ హరిహర వీరమల్లు జూలై 3న ట్రైలర్ విడుదల చేయబోతున్నారనే విషయాన్ని నిన్న పత్రికాముఖంగా ప్రకటించారు. సో ఏదేమైనా కూడా సాధ్యమైనంత తొందరగానే ఈ సినిమా రావాలి. ఇంకోసారి వాయిదా పడితే మాత్రం ఇక ఆ సినిమాని మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ సినిమా బ్యాక్డ్రాప్ మాత్రం చాలా అద్భుతమైనటువంటి బ్యాక్డ్రాప్ తీసుకున్నారు. ఏదైతే మొఘల్ టైంలో జరిగినటువంటి ఒక యోధుడు ఏ విధంగా ఆ యొక్క వాళ్ళని ఎదిరించి, దుర్మార్గాలను ఎదిరించినటువంటి ఒక వీరమల్లు అనేటువంటి ఒక వీరుడి కథగా తీసుకుంటున్నారు. దీంట్లో ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ ఉన్న క్రేజ్కి తగ్గట్టుగానే ఈ యొక్క కథ ముందుకెళ్లే అవకాశం అయితే 100% ఉంది. ఎందుకంటే మామూలుగానే పవన్ కళ్యాణ్ తన సినిమాల్లో ఒక సోషల్ మెసేజ్ ఉండాలి అనేటువంటి పర్సన్. అలాంటిది ఇప్పుడు రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అయ్యేటువంటి మొట్టమొదటి సినిమా కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే కూడా లేట్ అయిందని కూడా ఒక వార్త ఫిలిం నగర్లో వినిపిస్తూ ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని సీన్స్ ఏవైతున్నాయో గతంలో ఉన్న నా ఇమేజ్ వేరు, ఇప్పుడు ఇమేజ్ వేరు, ఇప్పుడు నేను ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నా కాబట్టి ఆ యొక్క పదవికి, ఆ యొక్క హోదాకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఒక డిప్యూటీ సీఎం అయి ఇటువంటి డైలాగులు మాట్లాడాడండి, ఒక డిప్యూటీ సీఎం అయి ఇటువంటి సీన్స్లో యాక్ట్ చేశాడండి అనేది జనాల దగ్గర నేను బ్యాడ్ కావద్దు అనే ఉద్దేశంతో కూడా కొన్ని సీన్స్ మార్చినట్టుగా కూడా మనకి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క సినిమాకు సంబంధించి డిలేకి తన కారణం, తన రాజకీయ లైఫ్ ఏదైతుందో దానివల్ల ప్రచారంలో, ఎలక్షన్స్లో, అలానే డిప్యూటీ సీఎం కావడం, ఇవన్నీ క్రమంలో సినిమా డిలే అయింది. డిలే అయినప్పుడు ఏంటంటే సినిమాకు పెట్టిన పెట్టుబడి, ఆ యొక్క ఇంట్రెస్ట్ తీసుకొచ్చినటువంటి డబ్బులు ఎక్కువ కావడం వల్ల తనకి ఇచ్చినటువంటి రెమ్యూనరేషన్ 14 కోట్లను తిరిగి ప్రొడ్యూసర్కి ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది వీరమల్లుకు సంబంధించిన తాజా అప్డేట్ ఏంటంటే ఇక జూలై నెక్స్ట్ మంత్ ఇంకా 4 రోజులే ఉంది. 4 రోజుల్లో ఆ సినిమా సంబంధించిన ట్రైలర్ అయితే వస్తుంది. ట్రైలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఎప్పుడు జరుగుతుంది, రిలీజ్ ఎప్పుడు వస్తుంది అనేది 1 by 1 ఉంటుంది. ఏదేమైనా జూలైలో 100% ఇది రిలీజ్ అవుతుందని చెప్పేసి అందరూ కూడా గట్టిగా నమ్ముతున్నారు. అవ్వాలి కూడా, అయితేనే అభిమానులు కొద్దిగా నిరాశకు గురి కాకుండా ఉంటారు, వాళ్ళు ఆనందపడేటువంటి అవకాశం ఉంటుంది.